రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కడప జిల్లా తనదైన శైలిలో తెలుగుదేశం పార్టీ అండగా నిలిచి, ముఖ్యంగా కమలాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలిచి పార్టీ అధిష్టానంతో ధీటుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత విధానాలపై ఆందోళన చేసి పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడుతో సాయినాథ్ శర్మ ఫైటర్ అని ప్రశంసలు అందుకొని తెలుగుదేశం ఆప్తుడుగా ఉండి తెలుగుదేశం పార్టీరాష్ట్ర మాజీ కార్యదర్శి, కమలాపురం నియోజకవర్గ నేత కాశీభట్ల సత్య సాయినాథ శర్మతో నేడు పార్టీలో మౌనంగా ఉన్న విషయంపై మరియు ఆయన భవిష్యత్ కార్యాచరణపై విహారీ ఛానల్ ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది.
సార్, మీకు మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి గారికి విభేదాలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తుంది. విభేదాలు ఎందుకు వచ్చాయి?
సార్, ఇక్కడ విభేదాలు ఏం లేవు. నాకైతే విభేదం లేదు, మరి వాళ్ళకేముందో నాకైతే తెలియదు. ఒకటే, నేను పార్టీకి విధేయుడిగా పనిచేసేటువంటి పరిస్థితుల్లో, పార్టీ విధానాలను నేను ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితుల్లో పార్టీ నన్ను వద్దనుకుని నన్ను పక్కన పెట్టేలా చేయడానికి ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఇన్ఛార్జ్ గారు ప్రధాన కారణంగా ప్రజలను కూడా భావిస్తున్నారు. నాకైతే కాదు, కానీ నేనైతే ఆయన పట్ల విధేయతగానే ఉండినా, ఆయన పట్ల ప్రేమను చూపించిన, ఆయన ఎదుగుదలకు, ఆయన రాజకీయంగా పోటీ చేసినటువంటి 4 సంవత్సరాల కాలంలో, అంటే 4 సార్లు 4 దఫాలుగా పోటీ చేసినాడు. విజయము ఓటము పక్కన పెడితే 4 సంవత్సరాలు కూడా నేను కానీ నాకు సంబంధించినటువంటి మ్యాక్సిమం ఆయనకే పనిచేయడం జరిగింది. ఏ రోజు కూడా నరసింహారెడ్డి గారికి వ్యతిరేకం మేము చేయలేదు ఎలక్షన్లో. ఇంకా క్రింది స్థాయిలో ద్వితీయ శ్రేణి నాయకుల్లో వచ్చినటువంటి విభేదాలు కావచ్చు, ఇంకొకరు ఎవరో చెప్పుడు మాటలు కావచ్చు, లేకపోతే అభూత కల్పనలు కావచ్చు, వాటి ద్వారా కొన్ని రకాలైనటువంటి విభేదాలను సృష్టించి నరసింహారెడ్డి గారికి ఏదో చెప్పడం జరిగింది. ఏం జరిగింది, ఏం చెప్పారో నాకైతే తెలియదు విషయాలు. ఆయన నన్ను అడగలేదు, నేను కూడా ఆయన ఎందుకని నేను క్వశ్చన్ చేయలేదు. నేనైతే గౌరవంగా
మాజీ శాసనసభ్యులు వీరశివారెడ్డి గారు ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరారు. మీరు ఆయనకు ఎమ్మెల్యేగా నిలబడమని ప్రోత్సహిస్తున్నారా?
నేను నిలబడడం ఎందుకు చెప్తాను, ఆయన ఆల్రెడీ 3 సార్లు ఎమ్మెల్యే, కమలాపురంలో నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఆయన. దానికి నాకేం సంబంధం, నేను అంటే నిలబడమని చెప్తానంటే ఇప్పుడు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎవరైనా మీరు నిలబడచ్చు, ఆయన నిలబడచ్చు, నేను ఎవరైనా నిలబడచ్చు.
అయితే పార్టీని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో, పార్టీని ఎవరైతే గెలిపిస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మమ్మల్ని వద్దనుకొని పార్టీలో సస్పెండ్ చేయండి, సాయినాథ్ శర్మ పార్టీకి వద్దు, పార్టీ సాయినాథ్ శర్మ ఉంటే మేము పార్టీకి ఉపయోగం లేదు, సాయినాథ్ శర్మ వల్ల తెలుగుదేశం పార్టీ కమలాపురం నియోజకవర్గంలో దెబ్బతినింది అని చెప్పినటువంటి వాళ్లకు ఎలక్షన్లో మేము చేయలేం కదా, చేసిన ఉపయోగం లేదు కదా. అందువల్ల ఒకరు వీరశివారెడ్డి వస్తే వీరశివారెడ్డిని నిలబడమని చెప్పినాం. నిలబడన్నా నువ్వు నిలబడితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, డెఫినెట్గా మా వంతు ప్రయత్నం పార్టీగా అభ్యర్థిగా నువ్వు నిలబడితే తప్పకుండా పనిచేస్తామని చెప్పడం జరిగింది. అంతేగాని నేను తీసుకొచ్చి నిలబెట్టేదేం కాదు, కానీ 100% వీరశివారెడ్డి గారు నిలబడితే పనిచేస్తామని చెప్పిన విషయంలో మాత్రం అది వాస్తవమే, దాన్ని మూసిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు నన్ను వద్దనుకుంటారు, కావాల్సిన వ్యక్తి దగ్గరికైనా పోవాల్సి వస్తుంది కదా. మేము నా అవసరం మీకు లేదనుకోండి, నా అవసరం ఇంకొకరికి ఉంటుంది. ఆ వ్యక్తితో కలిసి పోయినప్పుడు అది ఏ విధంగా ఇంకొకరు ప్రోత్సహించినట్టే కాదు. కానీ బట్ పార్టీ పట్ల ఆయన కూడా అంకిత భావంతో శ్రద్ధ వహించి ముందుకు వచ్చారు. ఈరోజు పార్టీలో ఆయన కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తా ఉన్నారు. కడప జిల్లాలో వీరశివారెడ్డి గారికి అవసరం కూడా ఎక్కువ ఉంది పార్టీలో. కాబట్టి తప్పనిసరిగా ఆయన నేను కలిసి ముందుకెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. పార్టీ టికెట్ ఆయనకి ఇస్తే తప్పకుండా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్ క్వశ్చన్, నెక్స్ట్ మీరు పార్టీలో కొనసాగుతారా, లేదా కాంగ్రెస్కు వెళ్తారా, లేదా బీజేపీకి వెళ్తారా? మీ రాజకీయ భవిష్యత్ ఏంటి?
మీరు చాలా ఇబ్బంది పడే ప్రశ్న. ఒకటే, పార్టీలో ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతా ఉన్నా, పార్టీని వదిలి పక్కకు పోలేదు ఇప్పుడు కూడా. బట్ పార్టీ కార్యక్రమాలకు మమ్మల్ని ఎవరిని పిలవడం లేదు, మమ్మల్ని ఎవరు కూడా. కాబట్టి మేము మా చేతినా కాబట్టి పార్టీకి తీసుకోవడం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పినా నేను, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. మరి 175 నియోజకవర్గాలు ఏ ఇన్ఛార్జ్ కూడా లేదా ఏ ఎమ్మెల్యే కూడా ప్రకటించలే. పార్టీ అధిష్టానం కూడా ఆ విషయం పట్ల గ్రహించాలని కోరుకుంటా ఉన్నా. కార్యకర్తల పట్ల నాకు అంకిత భావం ఉంది, కార్యకర్తలను ఆదుకోవాలి అనేటువంటి ఒక భావన నాలో ఉంది. కాబట్టి నేను కార్యకర్తల కోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ఒక్క కుటుంబంలో కార్యకర్త ఎవరైతే కుటుంబ యజమాని ఉంటాడో అతనికి ఏదైనా సరే ప్రాబ్లం జరిగితే, యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగితే, ఆ యజమాని కన్నా పొరపాటు ఏదైనా మిస్టేక్ కుటుంబానికి నష్టం జరిగితే 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి వచ్చే విధంగా నేను ప్రణాళికలు రచించడం జరిగింది. ఆ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఇక నేను నిన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి చెప్తున్నా, ఇంకా భవిష్యత్ అనేది ఈ కమలాపురం నియోజకవర్గంలో జరిగేటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది నేను కాదు, నాకు సంబంధించిన అభిమానులు, ఆత్మీయులు, నాకు ఉన్నటువంటి మా వర్గాలు అందరూ ఉన్నారు. అందరితో కూర్చొని మాట్లాడుకొని పార్టీలో మనం ఎలా మాకు పార్టీ అయితే తెలుగుదేశం పార్టీ అయితేనేమి, లేదా రాబోయే పార్టీ ఇంకోటి పార్టీ, మనం ఏ విధంగా విధానాలు అనుసరించాలి, మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి, మనం అందరం కలిసి ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలనే విషయం మీద నేను ఒక్కడు తీసుకునే నిర్ణయం కాదు, నన్ను నమ్మి వేలాది మంది ప్రజలు నాతో నడిచారు కాబట్టి వాళ్ళందరి అభిప్రాయం తీసుకొని ముందుకెళ్తానని తెలియజేసుకుంటాను. నమస్కారం.